మనందరికీ తండ్రియు మన రక్షకుడును మన ప్రియ ప్రభువు శ్రీ యేసుక్రీస్తు శుభనామమున మరి మీ అందరికీ కూడా ఉదయకాలం ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటున్నానండి. సర్వశక్తుడగు మరి దేవుని సన్నిధిన నిలబడటానికి మరి మనమందరం కూడా మరి సిద్ధపడుతూ ఉన్నాం, అవునా? మరి ఆ శక్తిని మనం ఊహించుకోవటానికి అసలు అది మనకు అగోచరము. అంటే ఏంటంటే ఏవైనా ఈ లోకంలో మనం చూసేవన్నీ కూడా మనకు గోచరము. అంటే దాని ఏ వస్తువు అవని, ఏ పరిస్థితి అవని, ఏది మన తలంపు అవని, ఏదైనా కూడా మనకు దానిలో ఒక అర్థమును ఇముడ్చుకొని దానికి ప్రతార్థం కోసం మనము మరి పాటుపడుతూ ఉంటాం, అవునా? ఒక వ్యాధి అవనివ్వండి, ఒక మరణం అవనివ్వండి, మరి ఒక ప్రయాణం అవనివ్వండి, ఒక చలనం లేని ఒక పర్వతము కానీ ఏది చూచినా కూడా మరి అందులో ఒక అంటే మనకు మానవ శక్తిలో ఒక గోచరము అనేది అంటే ఏంటంటే దానిని మనము మనకు అర్థమయ్యే రీతిగా అన్వయించుకోవటానికి దేవుడు మనకు చిన్న శక్తిని ఇచ్చారు. కానీ దేవుని శక్తి అపారం అన్నమాట. ఆయన మరి అగోచరుడు అని అని అంటే ఏంటంటే ఏ కార్యములు ఏది చూచినా కూడా ఇంకా అందులో మనము తెలుసుకోలేనిదే దాగి ఉంటుందన్నమాట దేవుని యొక్క శక్తి. అంటే ఆ పర్వతం చూసి మనం అనుకుంటూ ఉంటాం అది పర్వతం కదా, లేకపోతే ఆ నీరుని బట్టి, లేకపోతే ఆ వర్షమును బట్టి ఇదిగో వాతావరణం ఇలా ఉందని, లేకపోతే వరదలు వచ్చి మరి ముంచి వేసి వెళ్ళిపోయినాయి, అది వచ్చినప్పుడు మనం చూసాము, మరలా పోయినప్పుడు ఎంతో నష్టం జరిగి వెళ్ళిపోయింది, అంతవరకు మనకు తెలుసు. కానీ దానిలో అగోచరమైన దేవుని కార్యం అనేది ఉంటూ ఉంటుందన్నమాట. అలాగనే వ్యాధి, ఎవరో మరి ఈరోజు నేను ఒక సాక్ష్యం వింటూ ఉన్నప్పుడు ఒక రైలు మరి ప్రమాదంలో ముక్కలు ముక్కలుగా అంటే ఆయన శరీరము అలా చిద్రభద్రం అయిందంట. అయినా కూడా మరల కూడా ఆయన జీవించి సాక్ష్యం ఇస్తూ దేవుని శక్తి చెప్పటానికి నా శరీరము ఇంతగా ఇలాగా చిదివి అంటే ఆ రైలు ప్రమాదంలో అలాగ అయిపోయినా నా జీవితము అంటే నా శరీరాన్ని కూడా దేవుడు మరల కూడా నిలబెట్టి సాక్ష్యముగా మరి ఇస్తున్నాను అని నేను దేవుడి ఇదిగో ఈయన ఇంతే అనో లేకపోతే ఈయన ఇంకా ఎంతో అనో కూడా నేను చెప్పటానికి నాకు అది అశక్యమండి అని అంటే ఏంటంటే శక్యము కానిదండి అని చెప్పి అని ఆయన సాక్ష్యం ఇస్తూ ఉంటే దేవుని ముందు మనము స్తుతించుకోవటము అంటే ఏంటంటే దేవా నిన్ను నీ శక్తిని అంటే ఈ లోకములో గోచరమయ్యే వాటిల్లో మాకు పాలుభాగం ఇచ్చావా, అంతవరకు మేము మిమ్మల్ని అంటే దేవా నిన్ను స్తుతిస్తున్నాము అని చెప్పి స్తుతించుకోవటం తప్ప, బా దేవా నీకు నిన్ను బట్టి మాకు అంత అర్థమైపోయిందయ్యా, నువ్వు అదుగో ఆది అందు అంతం అంత అంటే ఆది మనకు తెలిసి ఉందా అండి, అంతము మనకు తెలిసి ఉందా కదా. ఎంత అగోచరమైన దేవుని శక్తి, ప్రతి ఒక్క విషయంలో కూడా ఆయన నిర్మాణకత్వము, ప్రతి ఒక్క పరిస్థితిలో కూడా ఆ అనుభవంలో ఆయన ఇచ్చిన దాచి ఉంచిన ఆయన యొక్క ఆ జ్ఞానము అది మనకు ఎప్పుడు కూడా అగోచరమే. అవునా? మరి యోబు మరి గ్రంథంలో ముప్పై ఏడవ అధ్యాయంలో అండి మరి హృదయము వణుకుచున్నది దేనిని బట్టి అంటే కొన్ని విషయములు అన్నమాట. ఏమనంటే ఆయన గురించి దేని గురించి ఆలోచించినా కూడా ఇంకా అగోచరమే. అగోచరమే అంటే అర్థము కాని ఆయన జ్ఞానము, అర్థము కాని ఆయన శక్తి, అర్థము కాని ఆయన ప్రభావము, అర్థము కాని ఆయన ఉనికి ఈ లోకములో, ఈ సృష్టిలో, ఈ పరిస్థితుల్లో, వీటన్నిటిలో అలాగనే నా జీవితంలో అని అన్వయించుకుంటూ మరి సర్వశక్తుడకు దేవుడు మహత్యము కలిగిన వాడు, ఆయన మనకు అగోచరుడు. న్యాయమును నీతిని ఆయన ఏమాత్రము చెరపడు. అందువలన నరులు ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటారంట. అంటే ఆయన అగోచరుడు అంటే ఏ విషయంలో కూడా మనము ఇది ఇందుకు చేశారా అనో, లేకపోతే మన మానవ జ్ఞానమును బట్టో, మన ఒక్క మన నిమిత్తమైన మన యొక్క ఆలోచనలను బట్టో, మన పరిధి అనే మన మన జీవితము, మనము మనం పుట్టింది, మనం పెరిగింది, మనం ఎంతవరకు ఈ జీవితమును, ఈ లోకమును, ఈ మనుష్యులను, ఈ సృష్టిని అర్థం చేసుకున్న దాంట్లో ఆయన పట్టే ఆయన కాదు, ఆయన అర్థమయ్యే ఆయన కాదు. ఇంకా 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 జ్ఞానం అనేది అది అగోచరము. అంటే అదేంటంటే దానికి అది ఇంతవరకే అనేది దానికి పరిమితి లేదనమాట. కాబట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి ఆ ప్రసంగి గ్రంథంలో కూడా ఇంకొక మాట ఏమని ఉంటుందంటే, దేవుడు ఒక నియమము పెట్టారంట. అంటే ఏమిటి ఆ నియమం అంటే, ఆయన అంటే ఎందులో దేవా అనంటే ఎందులో అయినా కూడా అనమాట ఒక నియమం ఉంటుందంట. దా ఆ నియమము అనేది మరి చూచుకుంటే దేనికైనా కూడా ఒక నియమము అనేది చూచుకుంటే దేవుడు ప్రతి నియమములో కూడా ఏమి దాచి ఉంచారు అనంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటము అనేదనమాట. కాబట్టి ఆయన అగోచరమైన ఆయన ఉనికిని, ఆయన శక్తిని, ఆయన ప్రభావమును, ఆయన యొక్క ఆ సన్నిధి అది భూమే వణుకుచుంటుందంట. అంటే ఎప్పుడు కూడా ఈ వణికి వణుకుతూ ఆయన యొక్క శక్తిలో, ఆయన యొక్క జ్ఞానములో నేను ఇమిడి ఉన్నాను అని భూమి అలాగ వణుకుచు ఎప్పుడు కూడా ఆయన యందు అలాగా మరి విస్ అంటే ఏంటంటే ఏమంటారు, విశ్వాసములో నిలిచి మనందరినీ కూడా కాపాడుచు ఉందన్నమాట. కాబట్టి దేవుడు ఇచ్చిన మరి ఈ సమస్త సృష్టిని బట్టి, ఈ సమయములను బట్టి, కాలములను బట్టి, మనకు గోచరమైన విషయములను బట్టి, మనకు అర్థమవుతున్న విషయములను బట్టి, మనకు మనకు మన చుట్టూ ఉన్న మనుషులను బట్టి, ఆ సందర్భాలను బట్టి, పరిస్థితులను బట్టి మరి మనము తెలుసుకోవాల్సింది ఏమిటి అని అంటే దేవుని యొక్క భయభక్తులకు మనము అనే నియమమునకు లోబడి ఉండటము. ఎందుకంటే ఆయన అగోచరుడు. ఆయన ఎప్పుడు కూడా ఏ విషయంలో కూడా న్యాయము తప్పని వాడంట. అంటే ఎందులో మనము పరిశోధించినా కూడా దేవుడి యొక్క నియమము ఎప్పుడు కూడా అది న్యాయమును తప్పనిది. కాబట్టి అట్టి నియమమును ఆయన మనకు ఉంచారండి. కాబట్టి మరి మనం అందరం కూడా పరిపూర్ణమైన దేవుని ముందు సాగిలపడి నిలబడటానికి కావలసిందేంటో తెలుసా? అది ప్రేమ. అది అపారమైన ప్రేమ. ఆ ప్రేమ మనకు ఆయన నియమము యందు నిలబడటానికి, ఆయన అగోచరమైన ఈ సృష్టిలో మనకిచ్చిన పాలు యందు మనము సంతృప్తి పడటానికి, ఆ సంపూర్ణతను పొందుకోవటానికి మరి మనల్ని పిలుచుకున్నారు, ఏర్పరచుకున్నారు. కాబట్టి స్తుతించుకోవటము, నిలబడి ఉండటము, మరి అట్లాగనే దేవుని యొక్క అగోచరమైన ఆయన యొక్క సర్వశక్తి మీద మరి మనము స్తుతించుకుంటూ ఆయనను, ఆయన ప్రభావమును, మరి ఆయన రాబోతూ మనందరినీ కూడా ఆయన ముందు మరి నిలబెట్టుకోవటానికి ఆయన చేస్తున్న ప్రతి కార్యమును బట్టి కూడా దేవుని నామానికి మహిమ చెల్లించుకుందామండి అని మరి ప్రగాఢంగా కోరుకొనుచు, మరి మనం అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటో తెలుసా? దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం. ఎందుకంటే ఆయన అగోచరుడు. మనము దేనిని కూడా ఇది ఇందుకు అని మనం ఒక నిర్ణయంలోనికి వస్తాం, కానీ దేవుడు నీతి న్యాయములు తప్పనివాడు. కాబట్టి ఆయన చేసేది ఏదైనా కూడా మన యందు అది దాని ఉనికి ఎప్పుడు కూడా మనకు న్యాయమును ఇస్తుంది కదా. కాబట్టి మరి దేవుణ్ణి మరి నాతో పాటు ఎంతమంది మరి స్తుతించుకుంటున్నారో దేవుని నామానికి మహిమ చెల్లించుకొంచు మరి మరలా ఇచ్చే కృపా సమయంలో మీ ముందుకు వస్తానని అంతవరకు ప్రేమతో సెలవు తీసుకొంచు మీ రచిత.